అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కిచెన్ వీడియోలో ఈ పునుకులు అంటే ఇక్కడ మనం బోండాలు అంటాం కదా, ఆ బోండాలుతో కర్రీ అండి. ఈ బోండాలతో కర్రీ తయారు చేసే విధానము ఏంటంటే మనకి శనగపిండి కావాలండి. అదేవిధంగా బంగాళదుంపలు కూడా కావాలి, ఉల్లిపాయలు కావాలి. దీన్ని తయారు చేసే విధానము, ముందర శనగపిండిలో కొద్దిగా ఉప్పు వేసి, కొద్దిగా ఉప్పు వేసుకుని, కొద్దిగా లైట్గా జీలకర్ర కానీ జీలకర్ర పొడి కానీ వేసి బాగా కలిపి, కొంచెం బాగా పలచగా కాదు బాగా గట్టిగా కాకుండా మజ్జిగ కలుపుకొని పక్కన పెట్టుకొని, తర్వాత బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చి కుక్కర్లో ఉడకబెట్టి దించేసిన తర్వాత వాటిని తుక్కంతా కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఓ పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే ఓ పావు కేజీ శనగపిండి, పావు కేజీ బంగాళదుంపలు, ఒక పావు కేజీ ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తరుక్కుని పక్కన పెట్టేసుకున్న తర్వాత బంగాళదుంప కూర తయారు చేసుకోవాలి. ప్యాన్ మీద, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 4-5 స్పూన్ల నూనె వేసుకుని అందులో ఈ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా ఈ మన ఇంగు వేసుకుని దాంతోపాటుగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత మన ఉడికి బంగాళదుంప కూడా వేసుకుని మూత పెట్టి ఓ 10 నిమిషాలు ఉంచిన తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసి దించేసిన తర్వాత చల్లారిన తర్వాత దాన్ని ఉండలుగా చేసుకుని ఆ ఉండల్ని ఈ మన పలచగా కలుపుకున్నటువంటి పిండి, మీడియం కలుపుకున్న శనగపిండిలో ముంచి మళ్ళీ స్టవ్ మీద నూనె నిండా పోసుకుని చిన్న ముక్కుల్లో నూనె హైలో పెట్టి బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఉండలు ఒక్కొక్కటి దాంట్లో వేసి వేయించి తీయాలండి. ఈ విధంగా మాడకుండా సిమ్లో పెట్టి వేయించి తీసిన బొండాలన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకుని నూనె అంతా పోయిన తర్వాత ఓ పక్కన పెట్టేసుకుని దాన్ని చేత్తోటి కానీ ఒక మెల్ట్గా చేసుకునేటటువంటిది ఉంటే చిన్న గరిటతో కానీ మెత్తగా చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. లేదు అంటే చిన్న చిన్న అలా కూడా మనం డైరెక్ట్గా కూడా చేసుకోవాలి. స్టవ్ మీద కొద్దిగా మామూలుగా పెనం పెట్టేసుకుని ఆ పెనంలో కొద్దిగా నూనె వేసుకుని 4-5 స్పూన్లు అందులో మామూలుగా మనం ఈ మళ్ళీ ఇంకొకసారి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇది కొద్దిగా ఇష్టమైతే జీలకర్ర వేయించి బాగా వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసి 4-5 సన్నగా తగిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఆ కొద్దిగా వేగిన తర్వాత చింతపండు పులుసు తీసుకుని చిన్న ఉండ ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని పులుసు తీసుకుని ఒక అరగంట పక్కన పెట్టి ఆ పులుసు కూడా అందులో పోసి వేగుతూ ఉండగా ఈ వేయించుకుని తీసినటువంటి ఉండలు కూడా అందులో వేసేసి ఒక 10 నిమిషాల నుంచి దించేస్తే రుచికరమైనటువంటి ఈ బోండాల కర్రీ రెడీ అవుతుందండి. ఇది మనకి రైస్లో బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది, పూరిలో కూడా బాగుంటుంది. కొంతమంది ఇలా మనం బోండా కింద వాడుకోవచ్చు, బోండా చిన్న కట్ చేసి కూడా మనం చేసుకోవచ్చు. దీనిపైన కొద్దిగా గార్నిష్ చేసుకోవచ్చు కొత్తిమీరతో, పుదీనాతోటి. కొద్దిగా ఇష్టమైన వాళ్ళు నిమ్మరసం కూడా, చింతపండు పులుసు సరిపోయిన వాళ్ళు నిమ్మరసం పైన పిండుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చిన లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. పాజిటివ్ నెగిటివ్ అయినా కూడా కింద తెలియజేయండి. మళ్ళీ వీడియో ముందుకు వస్తాను. Thank you to all. Please like చేయండి, లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి ప్లీజ్.